Hello everyone, welcome back to our channel Ammulu official. ఈ పొద్దు కాకరకాయలతో కారం పొడి తయారీ విధానం చేస్తాం. ముందుగా ఒక కేజీ కాకరకాయలు తీసుకొని నీట్గా అన్నీ కట్ చేసుకొని కట్ చేసుకునేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని చూడండి, ఇట్లా చాలా చిన్న చిన్న విధంగా నీట్గా కట్ చేసుకొనేసి కట్ చేసుకొని కొంచెం కడాయిలో పెట్టుకొని దాన్ని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం కావాల్సినంత నూనె తీసుకొని నూనె బాగా వేగేంత వరకు వెయిట్ చేయాలి. నూనె ఫస్ట్ పోసుకొని నూనె బాగా వేడయ్యేంత వరకు వెయిట్ చేసి దాంట్లో కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు దాంట్లో కొంచెం వేసుకోవాలి. ముక్కలన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి అవి అక్కడక్కడ తిప్పుకోవాలి, లేదంటే మాడిపోతాయండి వెంటనే. మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి అక్కడ ఇక్కడ. బాగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇలా రావాలి గోల్డెన్ కలర్లో. గోల్డెన్ కలర్లో వచ్చిన ఇవన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. పక్కన తీసి పెట్టుకునేసి
మ్యూజిక్.
ఇంకా మిగిలిపోయినవన్నీ దీంట్లోకి వేసుకుని వెరీ గుడ్. ఇలా అప్పుడప్పుడు తీసుకొని కొంచెం కొంచెం నోట్లో పెట్టుకొని చెక్ చేసుకుంటానండి. బాగా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి వెల్లుల్లి తీసుకొనేసి వెల్లుల్లి కొంచెం కావాల్సినంత కారం పొడి ఒక రెండు స్పూన్లు, మేమైతే రెండు స్పూన్లు తీసుకున్నాం, మీకైతే ఎంత కావాలో అంతంత తీసుకొనేసి ఇలా బాగా నలిగేంత వరకు ఇట్లా నిలబడుకొని దంచాలి. మా బుల్లి బుల్లి కూతురు బుల్లి బుల్లి చేతులతో దంచుతుంది. బాగా నల్ల నలిగేంత వరకు దంచి అక్కడక్కడ మళ్ళించుకొని కొంచెం ఇంకా కొంచెం గట్టిగా దంచి ఆ మిశ్రమాన్ని ఒక పక్కకు తీసుకోవాలి. దంచు, ఏ దంచు, బాగా దంచండి. కొన్ని పల్లీలు పల్లీలన్నీ కొంచెం వేయించుకొనేసి పల్లీల పొడి అది కూడా కలుపుకోవడానికి కొంచెం సైడ్గా మంచి ఒక బేసిన్లోకి ఈ దంచుకున్నవన్నీ కారపొడి, శనగిత్తనాల పొడి, కావాల్సినంత సాల్ట్ అన్నీ కలుపుకొనేసి బాగా తర్వాత మేము కాకరకాయలు వే వే వేయించుకున్నవన్నీ దాంట్లోకి వేసుకొనేసి చేతులతో మన చేతులతోని పొడి చేసుకోవాలి బాగా.
సాల్ట్.
ఇలా పొడి చేసుకున్న మిక్సర్ అన్నీ కొంచెం బాగా నలిపి అన్నీ కలిపేంత వరకు మిక్స్ అయ్యేంత వరకు పొడి చేసి
చేసుకుంటానే ఉండు.
మీకు అప్పుడే బాగా టేస్ట్ కలుగుతుంది. మీరు వేసుకున్న పొడి అన్నీ బాగా కలిసేంత వరకు కాకరకాయ అన్నీ బాగా పొడి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి.
లే నూటుకుంటాను
పిల్లలు మా పిల్లలు మేము కలుపుతామని చెప్పి కొంచెం లాస్ట్గా కరివేపాకు బాగా కరకరలాడేంత వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి.
దాన్ని.
మీకు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, మాకు కావాల్సినంత కొంచెం తీసుకున్నాం. బాగా వేగాలి, కరకరలాడేంత వరకు వచ్చేంత వరకు చూసుకునేంత వరకు వేగించి అవి తీసుకొని ఒక పక్కన పక్కన ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఆ ప్లేట్కున్న తీసుకున్న కరివేపాకు మిక్స్ అంతా ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కాకరకాయ కరివేపాకులో సారీ కాకరకాయలో తీసుకునేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఫుల్ అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకునేసి అసలు ఈ సువాసనకే తినాలనిపిస్తుందండి, అంతగా బా వస్తుంది. ఒక కేజీ కాకరకాయలు తీసుకుంటే ఇంత అయిందండి. మీకు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. మేము జస్ట్ ఒక ఒక టూ డేస్కి అయ్యేంత మాత్రం రెడీ చేసుకున్నాం మీకు చూపించాలనేసి.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా టేస్టింగ్ టేస్టింగ్ నాకే ఇచ్చారు తినడానికి.
వేసుకోండి వేసుకోండి.
సూపర్ సూపర్గా ఉందండి, భలే సెట్ అయింది, సూపర్, వెరీ గుడ్. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని ఇంకా లాస్ట్కి మా వాళ్ళు రెడీగా ఉంది. ఇంకా టేస్ట్ ఎలా ఉంది చెప్పడానికి. అన్నం కాలుతుంటే అసలు సూపర్.